ఉన్నది
స్పందించడం గొప్పనే, కానీ కులగణన జరుపుతాను మొదటి నుంచి అంటున్నాము.
నీకు అర్థమైతలేదు. వాళ్ళు కులగణన చేసిన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇయ్యరు అనేది క్లారిటీ.
ఊహ కాదు, మాట్లాడిన దాని మీద ప్రాక్టికల్గా చేస్తా అంటున్నావు.
మనకు ఒకటే పాయింట్ అన్న వరంగల్ డిక్లరేషన్ అమలు పరచండి అని
చేసే ఎలక్షన్లో పోతావా? చేస్తా అంటే తర్వాత చేస్తావా?
కామారెడ్డి కామారెడ్డి అదే
మాత్రమే. కామారెడ్డి డిక్లరేషన్.
కామారెడ్డి డిక్లరేషన్ కట్టుబడి ఉన్నాం అని సీఎం నుంచి ఒక ప్రకటన వచ్చేంత వరకు మనం
అధికారికంగా
అధికారికంగా.
పొన్నం ప్రభాకర్ అన్న మనోడు మనోడు చెప్తే మనోడు కాదన్న మంచిగా చెప్తారు అడగని ఆయన నడుతుంది, ఈయనదే నడుతుంది.
మనోడు కాదంటాడా?
ఈయనకి ఎమ్మెల్యే సీట్ కావాలనే.
డిక్లరేషన్లు కామారెడ్డిలో ఇచ్చిన హామీల డిక్లరేషన్ కోసం నడుస్తున్న ఈ చారిత్రక పోరాటంలో మరి బత్తుల సిద్ధేశ్వరన్న మొదటి నుంచి ఈ ఉద్యమాలలో ఉన్నాడు. ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచైనా మన బీసీ హక్కులను సాధించుకుందాం. జనగణనలో కులగణన జరిపినప్పుడు మాత్రమే మన హక్కులు రాజ్యాంగబద్ధమైన వాటా మనకు దక్కుతుందని వీరు గత ఐదు రోజులుగా జక్కల సంజయ్ కానీ, సిద్ధేశ్వరన్న కానీ, గీసుకొండలో ఉన్నటువంటి చాపర్తి కుమార్ గాడ్గే గారు కానీ మన బీసీ రాష్ట్రంలో ఉన్న రెండు కోట్ల బీసీ ప్రజల హక్కుల కోసం వాళ్ళ జీవితాలను పణంగా పెట్టి, ప్రాణాలను పణంగా పెట్టి ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలు ఇప్పటికైనా చలనం రావాలి, చైతన్యం రావాలి, మెదళ్లలో యుద్ధం ప్రారంభం కావాలి. అన్ని రాజకీయ పార్టీలలో ఉన్న బీసీలు వాళ్ళ రాజకీయ పార్టీల అధిష్టానం మీద ఒత్తిడి తీసుకొచ్చి పార్టీల స్టాండ్ను ఈ యొక్క జనగణన కులగణనకు అనుకూలంగా, అదేవిధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఏవైతే ఇస్తున్నారో కామారెడ్డి బీసీ డిక్లరేషన్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చి ఎలక్షన్లు జరిపించాలనే డిమాండ్ నెరవేరే వరకు ఈ దీక్షను కొనసాగిస్తున్నారు. మరి ఇప్పటికైనా బీసీలు పెద్ద ఎత్తున కదలి, నాయకత్వం కదలి, బీసీల ఓట్లతోటి ఎమ్మెల్యేలు ఎంపీలు అందరు గెలిచారు. ప్రతి ఎమ్మెల్యే, ప్రతి M P, S C, S T, B C, minority, O C, అది ఏ పార్టీ అయినా కానీ మీ గెలుపులో మా బీసీల ఓట్లు ఉన్నాయి, మా హక్కులు కాలరాయబడుతున్నాయి. దయచేసి మేము ఈ దీక్ష నుంచి మీకు ఒక డిమాండ్ చేస్తున్నాం. తప్పనిసరి పరిస్థితి వచ్చింది. ఇప్పటిదాకా మీరు దేనికోసం నోరు విప్పలేదో మాకైతే తెలుస్తలేదు. ఆత్మగౌరవ నినాదం ఇది. ఇది రాజ్యాధికార పోరాటంలో భాగస్వామ్యం ఇది. అన్ని రంగాల్లో బీసీలకు దక్కవలసిన భాగస్వామ్యం దక్కలేదు. ప్రాణాలు పోతున్నాయి. మీరు మాట్లాడవలసిన స్థితిలో మీరు మాట్లాడకపోతే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు దీక్ష కొనసాగించి ప్రాణాలను పణంగా పెడితే కూడా మీలో చలనం రాకపోతే మీరు ప్రజా మీరు ప్రజా ప్రతినిధులనాలా, మీరు బీసీ నాయకులనాలా? ఈ రాజకీయ పార్టీలు మరి ఎవరి కోసం పనిచేస్తున్నాయి? దొరల తెలంగాణ వద్దంటే మీరు ప్రజా తెలంగాణ సాధించుకుందామని మీరే చెప్తుంది, సామాజిక న్యాయం అంటుంది, స్వేచ్ఛ అంటుంది, అన్ని మాటలు మీరే చెప్తారు. ఈరోజు ఈ రాష్ట్రంలో సగం జనాభా ఉన్న బీసీల హక్కుల కోసం నడుస్తున్న ఈ స్ట్రైక్ విషయంలో, దీక్ష విషయంలో ఒక్కరంటే ఒక్కరు స్పందించే స్థితిలో లేరు. కానీ ఇక నుంచి మీరు చలనం తెచ్చుకొని తప్ప తక్షణమే కామారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ ఈ బీసీ డిక్లరేషన్ ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నాము అని మీరు ప్రకటన చేయండి అధికారికంగా అనేది మా డిమాండ్.